Nabeel Afridi
Nabeel Afridi ఎందుకు ఇష్టం?
మా ఫ్రెండ్ కాబట్టి.
అంటే ఫ్రెండ్ అంటే ఇష్టమా లేకపోతే టాస్క్లు కూడా ఆడాలి కదా?
టాస్క్లు కూడా ఆడుతున్నాడు కదా, చాలా బాగా ఆడుతున్నాడు. తనకే సపోర్ట్ చేస్తున్నా కదా.
అందరితోటి కలవట్లేదు అంటున్నారు లోపల అదే.
ఎవరున్నారు? నేను చూస్తున్నా కదా, ఆ, తనకు ఆపర్చునిటీ రాలే కదా, చేస్తున్నాడు, బాగానే చేస్తున్నాడు.
అయితే నిన్న గేమ్ మీరు చూసే ఉంటారు కదా, విష్ణుప్రియని ఏ టీమ్ లోని తీసుకోలేదు, ఎందుకని అంటారు?
విష్ణుప్రియని ఏ టీంలో తీసుకోలే అంటే అది వాళ్ళ గ్రూప్ కదా, త్రీ టీమ్స్ డివైడ్ చేశారు. ఆ త్రీ టీమ్స్ లో ఏ టీం తీసుకో తీసుకున్నారు. కాకపోతే తను నేను తీసుకోలే అంటే మేబీ తను కొంచెం టాస్క్లు అవి ఇవి అంతా పర్ఫామ్ చేయదు అనుకున్నాను నేను.
అయితే ఇందులో ఎవరు మాస్కులు వేసుకొని ఆడుతున్నారు, ఎవరు ఫేర్ గా ఆడుతున్నారు?
పేరు మాస్క్ అని ఇప్పుడు ఎట్లా చెప్తాం, స్టార్టింగ్ స్టార్టింగ్ ఫస్ట్ వీకే కదా.
అంటే మొ- ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే నాగమణి కంటే ఆల్రెడీ చెప్పేశాడు, నేను బ్రెయిన్ గేమ్ ఆడదామని వచ్చాను ఇక్కడికి అని చెప్పేసి. సో బ్రెయిన్ గేమ్ ఆడడం అనేది కూడా ఆయన ఫేక్ గేమ్ అన్నట్టే కదా.
అంటే ఒక్కొక్కరి స్ట్రాటజీస్ ఒక్కొక్క రకంగా ఉంటాయి. తను బ్రెయిన్ గేమ్ ఆడుతుంది, ఇంకోటి మా నబీల్ అఫ్రిది స్ట్రెంత్ పరంగా వస్తే ఇంకా చాలా మంది ఉన్నారు కదా. ఇప్పుడు ఈ నబిల్ ఉన్నాడు, నబిల్ వల్ల ఇంకా అందరు కంటెస్టెంట్స్ పేరు కంప్లీట్ ఇంకా నాకు తెలియదు. కాకపోతే తను Sekhar Basha అతను.
అయితే ఇందులో కన్నడ యాక్టర్స్ ని ఎక్కువ పెట్టడం జరిగిందని అంటున్నారు కదా, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు మరి బిగ్ తెలుగు Bigg Boss లో కన్నడ యాక్టర్స్ ని పెట్టడం?
కన్నడ యాక్టర్స్ అంటే మనకు తెలియదు.
నిఖిల్ నిఖిల్ ఉన్నాడు, స- యష్మి గౌడ ఉంది, పృథ్వీరాజ్ ఉన్నాడు, ప్రేరణ, నలుగురు.
పృథ్వీరాజ్ కన్నడనా? మన తెలుగులో కూడా చేశాడు కదా.
అందరూ తెలుగులో తీస్తారు కానీ కన్నడ వాళ్ళు.
అవును, ఏమో ఏమో మనకు తెలియదు.
అయితే బేబక్కని కార్నర్ చేస్తున్నారు అందరు కలిసి అని అంటున్నారు కదా, మరి Bebakka నిజంగానే కార్నర్ చేస్తున్నారు?
అవునవును, అది చిన్న కిచెన్ ఇష్యూ దాన్ని దాన్ని పట్టుకొని ఇంత పెద్ద ఇష్యూ చేస్తే అది కరెక్ట్ కాదు.
Bebakka నబీల్ అఫ్రిదిని నామినేట్ చేసినప్పుడు ఆ రీజన్ కరెక్టే ఉందా?
ఆ రీజన్ అంటే ఫస్ట్ వీక్ తను వాయిస్ చేయలే అన్నారు కదా. వాయిస్ చేయలే అంటే ఎందుకు చే- See, చూడు అంటే టైం వస్తే ప్రతిదానికి కోరుకుంటూ ఉంటాడు కరెక్ట్ కాగా. టైం వచ్చినప్పుడు వాడే చెప్తాడు.
అయితే ఈసారి మనం నామినేషన్స్ లో చూసుకున్నాం కదా ఇంత ఎవరెవరు ఉన్నారో, సో ఈసారి ఎవరు బయటకు వస్తారు అనుకుంటున్నారు?
ఎవరు బయటికి వస్తారంటే Bebakka వస్తాయి అనిపిస్తుంది.
ఎందుకని Bebakka బయటకు వస్తుంది?
లైక్ సి తన personality like okay brain game ఆడలేదు అసలు. ఓకే తను ఎందుకు తీసుకున్నారో మనకు తెలియదు అసలు, కేపబిలిటీ లేదు తనకి.
Thank